రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి తోటలో శ్రీ లక్ష్మీ నరసింహ గాయత్రి బ్రాహ్మణ సమాఖ్య సంఘం వారు వన సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, శ్రీమతి వెంకటలక్ష్మి, తెలుగుదేశం పార్టీ రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, కంటకేశ్వరరావు, బొండాడ చందు, జడ్పీటీసీ కరి నాగేశ్వరరావు, ఎంపీపీ ఉల్లి సూరికుమారి బుచ్చిబాబు తదితర పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్ రాము. శ్రీ లక్ష్మీ నృసింహ గాయత్రి బ్రాహ్మణ సేవా సమాఖ్యకి నేను అధ్యక్షుడిగా ఇప్పుడు ప్రస్తుతం వ్యవహరిస్తున్నాను. మేము మా హయాంలో ఈ రెండో సంవత్సరంలో జరుగుతున్నటువంటి రాజానగరం నియోజకవర్గ స్థాయి బ్రాహ్మణ సమాఖ్య అన్ని బ్రాహ్మణ సమాఖ్యలతో సహా ఈ రోజున మేము వన సమారాధన జరుపుకోవడం మాకు అత్యంత ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మా కృతజ్ఞతలు. మేము ఈ 2 సంవత్సరాల నుంచి కోరుకొండ మండలానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ సమాఖ్యకి ఒక భవనం ఒకటి నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ వన సమారాధనలు కానీ ఎవరికైనా బ్రాహ్మణులకి ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం కానీ ఇవన్నీ చేస్తూ వస్తున్నాం. మమ్మల్ని ఇప్పటి వరకు మొత్తం మా సమాఖ్య సభ్యులు కానీ ఇతర సమాఖ్యలు అంటే రాజానగరం, గోకవరం, సీతానగరం ఈ సమాఖ్యల నుంచి ఉన్నటువంటి పెద్దలు కానీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మమ్మల్ని ఆశీర్వదించినందుకు, మాకు ఈ అవకాశాలు కల్పించినందుకు నా తరపున, మా బ్రాహ్మణ సమాఖ్య తరపున, ముఖ్యంగా నా టీం తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.